శనివారం రోజున Tirupati నగరం గోవింద నామస్మరణతో మారుమ్రోగింది. Tirupati నగరంలో మరింత ఆధ్యాత్మిక శోభను పెంచడానికి ఇటు స్థానికుల్లోనూ అటు భక్తుల్లోనూ భక్తిభావాన్ని మరింత పెంచాలనే సంకల్పంతో స్థానిక భజన మండలి కళాకారులు ప్రతి శనివారం నగరంలో గోవిందనామ సంకీర్తనలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుండి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలు ధరించి మంగళ వాయిద్య తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలాపించారు. అందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి దాదాపు వంద మంది భజన మండలి కళాకారులు భక్తులు తిరునామాలు ధరించి సాంప్రదాయ వస్త్రాలతో మంగళ వాయిద్యాలు తప్పెట తాళాలతో నగరంలో గోవిందనామ సంకీర్తనలు ఆలాపించారు. ఈ సందర్భంగా నగర సంకీర్తన మండలి సభ్యులు మాట్లాడుతూ శనివారం రోజు శ్రీనివాసునికి ఎంతో ప్రీతికరమైన రోజని గుర్తు చేశారు. అందుకే ఆయనను స్మరిస్తూ నేడు భారీ సంఖ్యలో కళాకారులు తరలివచ్చి నగర సంకీర్తనలో పాల్గొనడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్నప్రసాద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండాల గోపీనాథ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, మునినాథ్ రెడ్డి, వాసుదేవరెడ్డి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, వాసు, విజయ్, భాస్కర్ రెడ్డి, విక్రమ్ స్వామి తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. Tirupati లో ప్రతి శనివారము ఈ నగర సంకీర్తన మా Tirupati వాసులకు మహద్భాగ్యము. అందులో నేను కూడా పాల్గొనడంలో నేను అదృష్టవంతుణ్ణి. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని వాళ్ళు ఈ యొక్క భజన చేసే కార్యక్రమం ఉండడం వల్ల వాళ్ళ యొక్క ఆత్మానందము, ఆరోగ్యము అన్నీ ఉంటాయి. ఇలాంటి నగర సంకీర్తనలో నగర సంకీర్తన మండలికి ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అంతా అయిన తర్వాత సంతోషంగా ప్రసాదాల వినియోగం ఉంటుంది. ప్రసాదాలు తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళడంతో అందరూ ఆనందంగా పడుతున్నారు. కాబట్టి ఓసారి అందరూ ప్రతి ఒక్క Tirupati వాసులు ఈ ఒక్కసారి ఒక్కసారైనా వచ్చి ఈ భజనలో పాల్గొంటే వాళ్ళ ఆనందం తెలుస్తుంది, మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటారు. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నా అందరికీ నమస్కారము. నా పేరు కళ్యాణి. వారం వారం నేను నగర సంకీర్తనకు వస్తున్నాను. బాగా ఉంది, చాలా బాగుంది. అందరూ రావాలని కోరుకుంటున్నాను. శనివారం శనివారం బాగా కోలాటాలు వేస్తున్నారు, నా సంగీతం పాడుతున్నారు, పాటలు బాగుంది, మంచి మంచి పాటలు, యోగా యోగా లాగా నడుస్తున్నాము, బాగుంది కాబట్టి అందరూ వస్తున్నారు. చాలామంది ఇప్పుడు రెండు వందల పైన వస్తున్నారు జనాలు.